వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
Welcome to Suman T V. మొత్తానికి బెంగళూరులోని రేవ్ పార్టీకి సంబంధించిన పూర్తి గుట్టు బయటకు వచ్చేసింది. ఒక సెలబ్రిటీ, తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఒక సెలబ్రిటీ ఈ పార్టీని అరేంజ్ చేసినట్టుగా తెలుస్తుంది. అక్కడ వాసు అనే వ్యక్తి బర్త్డే కోసం బ- బెంగళూరులోని జిఆర్ ఫామ్ హౌస్లో ఈ పార్టీని సెట్ చేసినట్టుగా తెలుస్తుంది. పోలీసుల దగ్గర మాత్రం కేవలం బర్త్డే పార్టీ అని పర్మిషన్ తీసుకున్నారు. బర్త్డే పార్టీని మొదలుపెట్టారు. రాత్రి పన్నెండు గంటల తర్వాత బర్త్డే పార్టీ కాస్త రేవ్ పార్టీగా మారింది. అందులోకి డ్రగ్స్, మద్యం, అమ్మాయిలు అందరూ వచ్చి చేరినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ బర్త్డే పార్టీలో దాదాపు నూట ఒక్క మంది పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. ఈ నూట ఒక్క మందిలో డెబ్బై ఒక్క మంది బాయ్స్ యువకులుంటే ముప్పై నలభై ముప్పై మంది ఆ, యువతులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇలా సినిమా సెలబ్రిటీలు, సినిమాల్లోకి వస్తున్న అప్గ్రే అప్కమింగ్ హీరోయిన్లు, కొందరు ఆల్రెడీ పాపులారిటీ ఉన్న హీరోలు, ఆ, కన్నడలో ఎక్కువగా కన్నడకు సంబంధించిన సినిమా యాక్టర్లు, తెలుగుకు సంబంధించిన సినిమా యాక్టర్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ పార్టీని ఆర్గనైజ్ చేసింది మాత్రం తెలుగు సినిమా ఇండస్ట్రీకి చెందిన హేమ, నటి హేమ అని చెప్పేసి పోలీసులు అనుమానిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ పార్టీలోనే హేమ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ హేమాని ఉదయం తాను నేను ఈ పార్టీలో లేను, తాను హైదరాబాదులో ఉన్నానని చెప్పారు హేమ. కానీ కా- తాను ఆ రేవ్ పార్టీ జరిగిన ఏదైతే జిఆర్ ఫామ్ హౌస్లోనే ఉన్నారు, ఆమె అక్కడే పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఆమెను విచారిస్తున్నారు. అయితే సాయంకాలం వరకు ఈ నూట ఒక్క మందిని పోలీసులు ప్రశ్నించారు. అందులో డ్రగ్స్ తీసుకున్న అనుమానాలున్న వారి బ్లడ్ శాంపిల్స్, గోల్డ్లు, వెంట్రుకల శాంపిల్స్ తీసుకున్నారు. ఆ తర్వాత పది మంది చొప్పున ఒక్కొక్కరిని విడుదల చేస్తారు. మనం విజువల్స్ లో చూస్తున్నాం, ఏదైతే ఫామ్ హౌస్ లోంచి ఎవరైతే సెలబ్రిటీలు అని చెప్పుకుంటున్నామో ఆ సెలబ్రిటీలంతా పైకి బయటకు వచ్చి పరిగెడుతున్నారు. అక్కడ టవల్స్, చున్నీలు, ఆఖరికి కర్చీఫ్లు మొహాలకు చుట్టుకొని పారిపోతున్నారు. అంతేకాదు వాళ్ళు తెచ్చుకున్న కార్లను కూడా అక్కడ వదిలేశారు. దాదాపు పదిహేను లగ్జరీ కార్లు ఉన్నాయి. అందులో ఆ లగ్జరీ కార్లన్నింటినీ అక్కడే వదిలేసి వాళ్ళు పారిపోతున్న విజువల్స్ని మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. ఆ వైట్ షర్ట్ అతను మొహానికి కర్చీఫ్ కట్టుకొని పారిపోతున్నాడు. ఎక్- అక్కడ ఏ టాక్సీ దొరికితే ఆ టాక్సీ పట్టుకొని పరిగెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫేసులు ఏ మాత్రం బయటికి రివీల్ అయినా వాళ్ళకి రేపటి నుంచి వాళ్ళని మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ ట్రోలింగ్స్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు వారి పారిపోయే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని ఉదయం నుంచి అక్కడ కాపు కాస్తున్న మీడియా కెమెరాలు వెంటాడుతున్నాయి. సైలెంట్గా చూడండి, మోడల్స్ వాళ్ళు వీళ్ళు బెంగళూరుకి చెందిన వాళ్ళే అని తెలుస్తుంది. కొందరిని ముంబై నుంచి తీసుకొచ్చారని తెలుస్తుంది. విమానాల్లో వాళ్ళని తీసుకొచ్చి రేవ్ పార్టీకి తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. ఎక్కువ మంది కేవలం పార్టీలో ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే వచ్చారని తెలుస్తుంది. ఈ పార్టీని ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ముఖ్యంగా అయితే ఇందులో డ్రగ్స్ బీభత్సంగా వాడుతున్నారని, కొకైన్ వాడుతున్నారని, కొంత కొకైన్ కూడా బెంగళూరు సిసిసిబి పోలీసులు కొకైన్ కూడా సీజ్ చేశారు. వాళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నారు. ఉదయం నుంచి హై డ్రామా కొనసాగింది జిఆర్ ఫామ్ హౌస్ దగ్గర. ఉదయం నుంచి భారీ ఎత్తున పోలీసు ఉన్నతాధికారులు, ఉన్నత స్థాయి అధికారులు వచ్చి ఒక్కొక్కరిగా విచారణ చేస్తూ వచ్చారు. వాళ్ళ ప్రొఫైల్స్ని రివీల్ చేయకుండా, వాళ్ళ ప్రొఫైల్ సంబంధించిన విషయాలు బయటికి చెప్పకుండా మొత్తానికి హేమాకు సంబంధించిన విషయాలు తప్ప మిగతా అన్ని అందరి వివరాలు సేకరించినట్టుగా తెలుస్తుంది. హేమాను మాత్రం పార్టీ ఆర్గనైజ్ చేసింది ఆమె అనుమానంతో ఆమెని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. హేమా పైన రెండు కేసులు నమోదు చేసినట్టుగా ఇప్పటివరకు సమాచారం ఉంది. ప్రస్తుతానికి ఫామ్ హౌస్ నుంచి మాత్రం అక్కడ ఉన్న సెలబ్రిటీల్ని విడుదల చేశారు, వాళ్ళపైన కేసులు నమోదు చేశారు. రేపటి నుంచి ఒక్కొక్కరిని పిలిచి విచారించే అవకాశం కనిపిస్తుంది. మొత్తానికి ఈ ఫామ్ హౌస్ వ్యవహారం, ఈ రేవ్ పార్టీ వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటకలోనూ సంచలనంగా మారింది. ఈ సెలబ్రిటీలు ఒక్కొక్కరిగా బయటకు వస్తుండటంతో వాళ్ళని చూడడానికి అక్కడ లోకల్గా ఉన్న జనాలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఇప్పటికే సెన్సేషనల్గా మారింది మీడియాలో ఈ సమాచారం. దీంతో అనేక మంది జిఆర్ ఫామ్ హౌస్ దగ్గరగా ఉన్న వాళ్ళంతా రోడ్లపైకి వచ్చి వాళ్ళని చూసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ కార్లని పట్టుకుని ఏది దొరుకుతుంది, ఆ ఏ వెహికల్ దొరికితే ఆ వెహికల్ వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా ఈ పార్టీ మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలు సెన్సేషన్గా మారింది. ఎక్కువ మంది నెల్లూరు జిల్లాకు చెందిన రాజకీయ నాయకుల పిల్లలు ఉన్నారని తెలుస్తోంది. పాండిచ్చేరికి చెందిన రాజకీయ నాయకుల పిల్లలు ఉన్నారని తెలుస్తోంది. అలాగే తెలంగాణకు చెందిన కొందరు కీలక నాయకుల కొడుకులు కూతుళ్ళు కూడా ఈ పార్టీకి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇది ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి సంబంధించిన, వాసు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారికి సంబంధించిన పార్టీ కావడంతో భారీగా ఖర్చు పెట్టి ఈ బర్త్డే పార్టీని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే డ్రగ్స్, మద్యం, అమ్మాయిలు ముగ్గురిని మూడు ఈ మూడు ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడంతో ఈ పార్టీ ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్గా మారింది. చూద్దాం ఈ బెంగళూరు రేవ్ పార్టీ పైన పోలీసులు రేపు ఎటువంటి వివరణ ఇవ్వబోతున్నారు, ఎవరెవరిని ఈ రేవ్ పార్టీలో బుక్ చేయబోతున్నారు అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారుతుంది. చూస్తూనే ఉండండి Suman Tv.